నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఒక వర్డ్ ఉంటుంది ఇంగ్లీష్ మీడియం అందరూ, దానికి ఒక వర్డ్ ఉంటుంది కదా, అడవులు నరికేసే వాటిని ఒక పదం ఉంటుంది, డిఫారెస్టేషన్ అంటారు. డిఫారెస్టేషన్ అంటే అడవులు నరికేస్తూ ఉంటారు, దాన్ని డిఫారెస్టేషన్ అంటారు. మనం ఆ డిఫారెస్టేషన్ ఆపి మొక్కలు నాటడం నేర్చుకోవాలి. సరే, మనం ఒక చెట్టు నరికేస్తాము, దేనికి నరికేస్తాము? పేపర్ కనో లేదంటే ఇలాంటి బెంచెస్ తయారు చేయడానికి చెట్టు నరికేసి యూజ్ చేస్తాము. అక్కడ ఏం చేయాలి మనం? ఇంకొక మొక్కని అక్కడ నాటాలి. ఆ మొక్క పెరిగి పెద్దదైంది, ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు అది ఉపయోగపడుతుంది. మేము అక్కడ నరికేసి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది? వేస్ట్. ఇంకా ఆ చెట్టు అయిపోయింది, ఇంకా అక్కడ ఇంకో చెట్టు రాదు, అట్లా జరుగుతుంది. సో మనందరం ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఈ అడవుల గురించి ఏంటి, ఎందుకు నాటాలి మనం చెట్టు, దానికి మనకు ఉపయోగం ఏంటి? కొన్ని కొన్ని చెట్లు కొన్ని కొన్ని ఉపయోగాలు, చిన్న చిన్న చెట్లు. ఇప్పుడు మునగ చెట్టు ఉంది, మునగ చెట్టుకి చాలా ఔషధ గుణాలు ఉంటాయి తెలుసా? ఇది అన్ని ఔషధ గుణాలు ఉంటాయి. సో అవి తీసుకోవడం వల్ల మనకి ఎంతో మేలు అవుతుంది. సో కాబట్టి ఈసారి నుంచి అందరూ ఏం చేస్తారు? ప్రతి పుట్టినరోజుకి ఒక చెట్టు నాటాలి. అది వెల కాదు, కాస్ట్లీ కాదు, ఏం కాదు. ఎంత చిన్న మొక్క తీసుకొని మీ ఇంటి దగ్గర లేదంటే మీకు సంబంధించిన స్థలాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ ఒక చెట్టు నాటండి. ఇది అందరూ అలవాటు చేసుకుంటారు కదా. ప్రతి పుట్టినరోజు మర్చిపోకుండా ఒక మొక్క, ప్రతి పుట్టినరోజు ఒక మొక్క, సరేనా?
నేను నాటడం మాత్రమే కాదు, మళ్ళా పుట్టినరోజు మళ్ళా మీరు మొక్క నాటిపోయే వరకు దాన్ని కాపాడాలి.
మళ్ళీ సంరక్షించాలి, అది పెరగాలి పెరగాలి అన్నట్టు సంరక్షించాలి.
నాటేసి వదిలేస్తే ఉపయోగం. ఎక్కడో నాటడం మీకు కుదరకపోవచ్చు, మీ దగ్గర అట్లా కుదరకపోవచ్చు. ఇంకొక 3 ఇయర్స్ మన స్కూల్లోనే ఉంటారు కదా.
అది
ప్రతి పుట్టినరోజు రోజు మా ఎవరికి టీచర్స్ ఎవరికి చాక్లెట్స్ వద్దు మాకు.
ఇప్పుడు
మీరు ఆ చాక్లెట్స్ ఖర్చు పెట్టే డబ్బులు పెట్టి ఒక మొక్క తీసుకొచ్చి నాటి ప్రతిరోజు దానికి ఒక బాటిల్తో నీళ్లు పోయండి చాలు, సరేనా?
అంతే
అట్లా కనుక మీరు నాటితే మన స్కూల్లో కనీసం 300 మంది పిల్లలు, 300 మందిలో ఒక 100 మంది సెలవుల్లో పుట్టినరోజులు వచ్చాయంటే ఒక 200 మంది ఉన్నారు కదా కనీసం.
అంతే. ఎంత చెట్లు ఉంటే అసలు
వాటిలో 100 మొక్కలు బతికినా కూడా ఈ పాటికి మన స్కూల్ పట్టకుండా తయారయ్యి ఉండాలి.
అది ఇప్పుడు మీ చెట్లు అన్నీ ఉన్నాయి, ఈ చెట్లన్నీ ఎవరో ఒకరు నాటడం వల్లే కదా ఇప్పుడు ఆ చెట్లు అక్కడ నీడ వస్తుంది మనకి.
వెనుకున్న చెట్లన్నీ మీరు పెద్ద నెంబర్గానే మీరు వెళ్ళిపోతారు. ఇంతకుముందు ఇక్కడ
బండి తీసుకెళ్ళి ఇక్కడ ఎవరైనా ఆపుతున్నారు? ఇక్కడ ఎండలో ఎవరైనా బండి ఆపుతున్నారా? ఇక్కడ ఎండలో ఎవరైనా ఉంటున్నారా? ఇలా చెట్టు కింద ఆపుతారు. దేనికి? నీడ వస్తుంది చెట్టుకి. ఆ చెట్టు కింద ఆపుతున్నాము, మనకు నీడ వస్తుంది అది ఒక్కటే చూస్తున్నారు. కానీ ఈ చెట్టు వల్ల ఏంటి, మనం నాటడం వల్ల ఈ చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని ఎవరు తెలుసుకోవట్లేదు. సో మీరు అందరూ ఏం చేస్తారంటే మీ ఇంట్లో కూడా చెప్పండి చెట్ల వల్ల ఏంటి ఏంటని. మీరు కూడా ఒక మొక్క నాటండి ప్రతి సంవత్సరం, సరేనా? ప్రతి బర్త్డేకి ఒక చోట ఇక్కడ నాటారనుకో, ఇంకో చోట నాటారు, సరేనా?
నాటిన మొక్క కేవలం మన గాలి ఇవ్వడమే కాక ఎన్నో జీవరాశులకు ఆశ్రయం ఇస్తుంది.
అది.
పక్షులు ఉంటాయి, చీమలు ఉంటాయి, ఎన్నో రకాల జీవులు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా మీ ఇంటి దగ్గరైనా సరే, స్కూల్లోనైనా సరే మొక్కలు నాటండి. దాంతోపాటు పని చేయడం కాక ఎక్కడన్నా ఉన్న మొక్కలు పీకేయకండి. మీకు చేతులు ఊరుకోవు. ఆకులు దూచేయడం, కొమ్మలు దూచేయడం ఇట్లాంటి దొంగ పనులు చేస్తుంటారు. మీ భవిష్యత్తులో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవాలంటే దానికి కలప కావాలి, వుడ్ కావాలి కదా. మరి ఆ రోజు ఒక పెద్ద చెట్టు ఎన్నో సంవత్సరాలు.